Vamaku Pachadi కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. వామాకులు 1 కప్పు, వెల్లుల్లి రెబ్బలు 4, ధనియాలు 1 టీ స్పూన్, మినపప్పు 4 టీ స్పూన్లు, వేరుశెనగ గుళ్ళు 1 కప్పు, పోపు దినుసులు 1 టీ స్పూన్, నానబెట్టిన చింతపండు కొద్దిగా, కరివేపాకు 2 రెమ్మలు, జీలకర్ర 1 టీ స్పూన్, ఎండుమిరపకాయలు 5, పసుపు చిటికెడు, ఉప్పు తగినంత, నూనె 2 టేబుల్ స్పూన్లు.
ముందుగా మనం వేరుశనగ పప్పు ఫ్రై చేసుకుందామండి.
సో ఫస్ట్ అన్ని ఫ్రై చేసుకోవాలండి.
అవునండి, ఫస్ట్ ఫ్రై చేసుకోవాలండి అన్నీ.
ఓకే, వామాకు డైరెక్ట్గా ఫ్రై చేయాలా?
వామాకు కూడా ఫ్రై చేయాలండి. ఫ్రై చేయాలి. నెక్స్ట్ కొద్దిగా మినపప్పు అండి, ధనియాలండి, కొంచెం జీలకర్ర
ఓకే, ఈ 4 కలిపేసి వేయించుకోవాలా?
వేయించాలండి.
వేరుశెనగ గుళ్ళు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర.
మినపప్పు, ధనియాలు, జీలకర్ర. ఓకే అండి, ఇవి వేగిపోయాయి. ఇప్పుడు సరిపోతుందండి.
సరిపోతుందా? స్టవ్ ఆఫ్. ఇంకా వామాకు వేయించాలి కదా?
వామాకు వేయించాలండి.
ఓకే ఓకే, అదే ఆ బౌల్లోకి తీసేసేయండి ఇవన్నీ.
మిక్సీ జార్లో తీసుకో.
సో కొంచెం ఆరాక మిక్సీ పడదాం.
ఈలోపు మనం వామాకు ఫ్రై చేసుకుందామండి. ఒక 4 స్పూన్స్ ఆయిల్ తీసుకుందాము.
ఓకే ఓకే,
ఎక్కువ ఫ్రై చేయక్కర్లేదండి, కొంచెం అట్లా అంతే అండి.
జస్ట్ కొంచెం అలా ఆకు మెత్తబడితే సరిపోతుందా? ఓకే,
ఓకే అండి, ఇది మగ్గిపోయాయి. బౌల్లోకి తీసుకుందామండి.
తీసేసి నెక్స్ట్ ఎండుమిరపకాయల.
ఎండుమిర్చి అండి, కొద్దిగా ఆయిల్
ఓకే, సో అయితే ఈలోపు ఈ పల్లీలు గ్రైండ్ చేయొచ్చు కదా, కొంచెం గ్రైండ్ చేస్తారా?
గ్రైండ్ చేయొచ్చండి.
ఓకేనా?
ఓకే అండి, ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి, ఉప్పు,
ఇప్పుడు ఎండుమిరపకాయల. సో ఉప్పు ఇంకా అంతా ఇందులో వేసి గ్రైండ్ చేసేసుకోవటమేనా?
అవునండి, చింతపండు,
ఓకే,
కొద్దిగా పసుపు,
సో ఫైనల్గా వామాకు వేసుకోవాలా?
ఫైనల్గా మామాకి ఓమాకు చాలండి.
చూడండి.
ఇప్పుడు కొద్దిగా ఓమాకు
ఓకే, సో ఇంకా ఫైనల్గా మిక్సీ పట్టుకుంటే మళ్ళీ తాలింపు వేయాలా?
మిక్సీ పట్టుకుని తాలింపు వేయాలండి.
స్టవ్ వెలిగించిన. ఓకే, సరిపోతుందా ఇలాగా?
సరిపోతుందండి.
ఓకే, వేయండి కరివేపాకు కూడా ఇందులో.
కరివేపాకు
ఒక రెండు ఎండుమిరపకాయలు.
బౌల్లోకి తీసి తాలింపు అందులో వేస్తారా?
తాలింపు అందులో వేస్తాం.
వేడివేడిగా Vamaku Pachadi కూడా రెడీ.